శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం నుండి వేళ మనం 23వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ఓం తత్సదితి నిర్దేశో బ్రహ్మణస్త్రివిధః స్మృతః బ్రాహ్మణాస్తేన వేదాచ్చ యజ్ఞాచ్చ విహితాః పురా. పరబ్రహ్మమునకు ఓం అనియు తత్తనియు సత్తనియు మూడు విధములకు పేర్లు చెప్పబడినవి. ఈ నామత్రయము వలననే దాని ఉచ్చారణ చేతనే పూర్వము బ్రాహ్మణులు బ్రహ్మజ్ఞానులు వేదములు యజ్ఞములు నిర్మింపబడినవి. పరబ్రహ్మము వాస్తవముగా నామరూపరహితమైనను భక్తులు ధ్యానించుటకు చింతించుటకు దానికి నామములు నిర్దేశింపబడెను. అవి ఏ ఓం అనియు తత్తనియు సత్తనియు చెప్పబడి అట్టి మంత్రముల చింతన ద్వారా లక్ష్యమగు పరబ్రహ్మమును జనులు చింతన చేయుచున్నారు. సాక్షాత్ పరబ్రహ్మము యొక్క వాచకములు గనుక ఆ మూడు నామములకును మహత్తరమగు శక్తి పవిత్రత కలిగి ఉన్నది. వేద శాస్త్రాదుల నెల్లడలను ఈ ప్రణవాది మంత్రములను గూర్చి విశేషముగా చెప్పబడి ఉన్నది. తజ్జప తదర్థభావనం, ఆ నామమును జపించుచు దాని అర్థమును లెస్సగా భావించవలెను అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. పతంజలి మహర్షి ఓంకార మహిమను గూర్చి శ్లాఘించుయున్నారు. కర్మానుష్ఠానమందు ఏవైనా లోపములు విఘ్నములు దోషములు మున్నగునవి ఉన్నచో అవి అన్నీ పరమ పవిత్రములగు ఆ మూడు నామముల యొక్క ఉచ్చారణ చే పటాపంచలైపోవును. కనుకని ఏ కార్యమును ప్రారంభించినను పెద్దలు ప్రణవోచ్చారణము చేయుదురు. మంత్రములన్నిటిలోను ప్రణవము శిరోమణి ఎలరుచున్నది. కనుకనే ప్రతి మంత్రమునకును ఆదిలో ఓంకారము చేర్చబడుచుండును. అయితే ఓం తత్సత్ అను మంత్రము నుచ్చరించున్నప్పుడు ఆ దాని అర్థమును భావించుతూ దాని వాచ్య రూపముకు పరబ్రహ్మమును చింతన చేయవలెను. భావములతో కూడినప్పుడు మాత్రమే మంత్రము ఎక్కువగా శక్తివంతమగును. మరియు వేదములు యజ్ఞములు మున్నగునవి ఆ ప్రణవ మంత్రోచ్చారణము చేతనే నిర్మింపబడినవి చెప్పుట వలన వేదముల యొక్క మూలము బీజము ఓంకారమే పరబ్రహ్మమే అయ్యున్నదని తేలుచున్నది. మరియు వేద సారమంతయు ఆ ప్రణవమునందే ఉన్నటుల గోచరమగుచున్నది. కావున వేద సారమగు ఓంకారమును ఉచ్చరించి భావమును మననము చేయునప్పుడు సమస్త వేదములను ఉచ్చరించినట్లే ఎగుచున్నది. ఓం తత్సత్తు అను దానికి మరి ఒక అర్థమును కూడా కలదు. పరబ్రహ్మము తత్ అనగా ఒకటి, ఓం తత్ సత్ అనగా ఒకటి సద్వస్తువు, తక్కినది యగు దృశ్య జగత్తంతయు మిథ్యా వస్తువు అని అర్థం. కావున ఈ ఓం తత్ సత్తు అను మంత్రము యొక్క ఉచ్చారణ చేత బ్రహ్మ సత్యము జగన్ మిథ్య అను సర్వ వేదాంత సిద్ధాంత సార సంగ్రహము స్పష్టమగుచున్నది. అట్టి నామోచ్చారణ చేయుచు సద్వస్తువగు బ్రహ్మమును సత్యముగా భావించుచు మిథ్యాభూతమగు దృశ్య జగత్తును అసత్యముగా తలంచుచు వైరాగ్య భావనను అభివృద్ధిపరచుకొనవలెను. సద్రూప దైవ భావనను ఆత్మ భావనను దృఢపరచుకొనవలెను. ఓం తత్సత్తు అను మంత్రమునకు ఈ క్రింది రెండు అర్థములను కూడా చెప్పవచ్చును అని మనకు భగవానుడు చెప్తూ ఉన్నాడు. తత్ ఓం అనగా పరబ్రహ్మము కలదు, తత్ అనగా ఆ పరబ్రహ్మము, సత్ సద్వస్తువు, సత్ సద్రూపమైనది, ఓం పరబ్రహ్మం. పరబ్రహ్మముకి ఎన్ని పేర్లు కలవు? అవి ఏమంటే మూడు పేర్లు ఓం తత్ సత్ అని మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.